నేను వేస్తున్న స్టెప్పులకి ఆ సాంగ్కి అయితే అస్సలకే సంబంధం లేదు. ఆ సాంగ్ చదవడం తప్ప అన్నీ చేస్తా ఉన్నాను. రా తర్వాత మళ్ళీ చూడొచ్చు వీడియోలో నేను ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాను అనేసి. అది ప్రాంక్ అనేసి ఇంతవరకు కూడా మా అమ్మకు తెలియదు అనమాట. అది నిజమే అనుకుంటా ఉంది. Hi guys, welcome back to my channel. ఇప్పుడైతే కరెంట్ టైం అయితే ట్వెల్వ్ అవుతా ఉందన్నమాట. ఈరోజు Last exam అనేసి నిద్రే రావడం లేదు. అండ్ మైండ్లో సాంగ్ అనుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నాను. ఆ డ్యాన్స్ చూసి నవ్వుకోకండి గాయస్, నాకేదో వచ్చిన స్టెప్పులు ఇవే, అదే చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే నేను వేస్తున్న స్టెప్పులకి ఆ సాంగ్కి అయితే అస్సలకే సంబంధం లేదు. ఆ సాంగ్ ఏదో గెస్ చేసి కమెంట్ బాక్స్లో తెలపండి ప్లీజ్. ఇంకా నా డ్యాన్స్ చూసి అయితే నవ్వుకోండి, నవ్వుకోకండి గాయస్, ప్లీజ్ ఏమన్నా అనుకోకండి గాయస్. వచ్చిన స్టెప్పులు ఏవో వేస్తా ఉన్నాను. తర్వాత నాకే సిగ్గొచ్చిందనమాట ఆ స్టెప్పులు చూసి. మళ్ళీ స్టార్ట్ చేసిన భలే భలే. మళ్ళీ ఏదో గుర్తుకు తెచ్చుకుంటానా చేస్తా ఉన్నా, గుర్తుకు తెచ్చుకుంటానా చేస్తా ఉన్నాను. చదవడం తప్ప అన్నీ చేస్తా ఉన్నాను. రా తర్వాత మళ్ళీ పాటలతో మళ్ళీ బోర్ కొట్టిందనమాట. మళ్ళీ ఏదో బుక్ తీసుకున్నా, మీకు చూపిస్తా ఉన్నాను ఇది చదువుతున్నాను అనేసి. ఒక్కటి కూడా రాదు, ఒక్కటి కూడా బుర్రలో అసలు నేను చూడను కూడా చూడలేదు. రాత్రంతా ఇలాగే గడిపిన. ఇంకా పొద్దున అయిపోయింది గాయస్. పొద్దున అయ్యేసి రెడీ కూడా అయిపోయినానమాట. యాక్చువల్గా నాది మా ఊర్లో లేదనమాట కాలేజు, వేరే ఊర్లో ఉంది కాలేజు. మా ఊరి పక్కన ఊర్లో సెంటరు పడితే ఆ ఊర్లో పడుతుంది, లేకుంటే మా ఊర్లో ఒక కాలేజ్ ఉంది అందులో పడుతుంది. లక్కీగా నాకు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి కదులుతానమాట. ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ చేరుకుంటా. ఆ సన్నగా మెల్లగా నడిచిపోయినా కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో చేరుకుంటానమాట, దగ్గరే. అలాగే నాకు మాట్లాడేకి టైం స్పెండ్ చేసేకి ఎవరు ఫ్రెండ్స్ లేరు కాబట్టి ఒక్కదాన్నే వెళ్తాను, సోలోగా వెళ్తాను వస్తానన్నమాట. బిగ్ బాస్ సీజన్ నైన్లో గౌతమ్ కృష్ణ లాగా.
తర్వాత ఇంకా బయలుదేరిన గాయస్, పోతున్న రోడ్లో మీకు చూపిస్తా ఉన్నాను అనమాట. ఇంకా గేట్స్ ఓపెన్ చేసేసినారు నేను పోయేలోపే. ఇక్కడ నేను వస్తున్నప్పుడు ఎవరో వచ్చినారనమాట. నా ముందర నుంచి పోతా ఉన్నారు. నాకు సిగ్గేస్తుంది ఇలా ఫోన్ పట్టుకొని వెళ్ళడానికి, అందుకనేసి ఫోన్ దాచేసిన. ఎవ్వరు లేరు చూడండి, అందుకని కెమెరా ఓపెన్ చేసిన పోతా ఉన్నాను. ఈ రోజున్న హ్యాపీనెస్ గాయస్ నాకు ఎప్పుడు లేదు గాయస్. ఇంకా ఈ రోజు నుంటే గాయస్ అంటే ఇక ట్వెల్వ్కి ఎగ్జామ్ అయిపోతుంది. ట్వెల్వ్ నుంచి మంచి రోజులు స్టార్ట్ అయినాయి గాయస్ నాకు. బా ఒక సిక్స్ మంత్స్ వరకు అదృష్టదేవి దొరికిందనమాట నాకు. ఎగ్జామ్ లేకుండా సిక్స్ మంత్స్ వరకు ఉండొచ్చు అంటే సిక్స్ మంత్స్లో ఒక్కరోజు రిజల్ట్స్ వస్తాయన్నమాట. నా పక్కన ఒక అక్క అడుగుతా ఉందన్నమాట, ఎందుకు నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్న వీడియోస్ తీస్తా ఉన్నావు, వచ్చినప్పుడు కూడా తీసుకొని వచ్చినావు అనేసి అడిగింది. నాకు సిగ్గు అయ్యి అది నా సీక్రెట్ అక్క అనేసి చెప్పిన, ఏదో మెమొరీలా దాచుకోవాలని ఇలా తీస్తున్నాను అనేసి చెప్పి. ఇంకా ఎగ్జామ్ అయితే అయిపోయింది. ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటా ఉన్నారనమాట, ఆ క్వశ్చన్కి ఏం రాసినావు, ఈ క్వశ్చన్కి ఏం రాసేసినావు అనేసి. నా నేను అది వినగానే ఫస్ట్ తొందరగా లేచేసి వచ్చేసినాను అనమాట. ఎందుకంటే అదొక భయం గాయస్, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళేం రాసినారు వాళ్ళు చెప్తా ఉంటారు, నేనేం రాసినానో అది ఇమాజిన్ చేసుకుంటా ఉంటాను. ఒకవేళ రాంగ్ అయితే ఎక్కడ దాంట్లోనే ఆలోచనలోనే ఉంటాననేసి అసలు నేను వినను అన్నమాట. అసలు డిస్కస్సే చేసుకోను. అసలు వచ్చి ఇంట్లోకి వచ్చి క్వశ్చన్ పేపర్ మళ్ళీ తిరిగా చూడను కూడా గాయస్, అసలుకే చూడను అనమాట. నాకు భయము, మళ్ళీ యాద రాంగ్ అయితే ఏదో రాసినానులే అన్న సంతృప్తితో అన్నా ఉంటానన్నమాట. ఇంకా ఎగ్జామ్ అయిపోయింది, రిలీఫ్ వచ్చేసింది గాయస్. ఇంకా ఇంటికైతే ఎంత నిదానంగా వచ్చినానన్నమా అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంట్లో నుంచి కాలేజ్కి పోయి ఉంటే ఒక అర్ధ గంట గంట ఇట్లా నడుచుకుంటూనే పోతా ఉన్నాను గాయస్ ఇంటికి.
Over, guys. I'm finding this.
అంత స్లో వచ్చినా అంత రిలీఫ్గా వచ్చినానన్నమాట.
Oh my god. Oh my god.
ఇంకా మంచి రోజులు అయితే start అయ్యాయి అనేసి అయితే నాకు ఆ కాలేజ్లో నుంచి బయటకు అడుగు పెట్టినప్పటి నుంచే అనిపిస్తూ ఉందన్నమాట.
Literally I'm so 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 much happy. Oh, exams are over. Exam.
ఇంకా సిక్స్ మంత్స్ వరకు ఏ మీరు చూడొచ్చు వీడియోలో నేను ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాను అనేసి.
Okay. I going to thesis.
Exams are over అనేసి నేనైతే గెంతులేస్తా ఉన్నాను అనమాట.
ఇంట్లో అయితే ఎవరు లేరు. రేపు మా అమ్మ దిగుతా ఉంది గాయస్. నిన్న చేసినాను కదా ఒక వీడియో, మొన్న అప్లోడ్ చేసినాను, ప్రాంక్ చేసినాను కదా మా అమ్మకి ఒక ఎగ్జామ్ రాసేకపోయి ఇంకో ఎగ్జామ్ రాసేసిన అనేసి. అది ప్రాంక్ అనేసి ఇంతవరకు కూడా మా అమ్మకి తెలియదు అనమాట. అది నిజమే అనుకుంటా ఉంది. రేపు వస్తా ఉంది. రేపు ఆ వీడియో కూడా నేను రేపు అప్లోడ్ చేస్తాను, చూడండి. మా అమ్మ ఎంత సీరియస్గా ఉంటుందంటే తిట్టి తిట్టి పెడతా ఉంది నాకు రోజు ఫోన్ చేసి. ఆ వీడియో కనుక చూడకపోయి ఉంటే ప్లీజ్ వెళ్ళి చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. ఇంకా రేపైతే రియాలిటీలోనే చూపిస్తాను, సరేనా? Bye guys. Video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.